శోభాచంద్రని నేను చంపడం ఒకరు రికార్డ్ చేశారు. అది ఒక బొమ్మలో దాచిపెట్టారు. ఆ వీడియో అంతా కలిపి నువ్వు ఎలాగైనా తీసుకురావాలని చెప్పి అపూర్వ ఒక మనిషికి, ఒక లేడీకి చెప్తా ఉంటుంది. ఇంకా లేడీ అపూర్వ కన్నా కూడా ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం చెప్తున్నారు మీరు అని చెప్పి. అవును, నేను ఆ శోభాచంద్రని చంపడం ఎవరో నాకు తెలియకుండా రికార్డ్ చేశారు. అది ఇప్పుడు ఒక టెడ్డీ బొమ్మలో దాచి ఉంది ఆ రికార్డింగ్ అంతా కూడాను. నువ్వు ఎలాగైనా ఆ బొమ్మను తీసుకురావాలని చెప్పి ఆ బొమ్మ ఫోటో చూపిస్తూ ఉంటుంది ఆవిడికి. అవునా అని చెప్పి తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును, కానీ ఈ వీడియో రికార్డ్ చేసింది వాళ్ళకే తెలుసు, కానీ వాళ్ళు ఇప్పుడు బతికలేరు. అందుకని చెప్పి ఇది బయటికి ఎవరికి కూడా తెలియదు. అందుకే ఈ బొమ్మల విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండి అది ఎలాగైనా నాకు తీసుకురావాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆవిడికి. ఇక్కడ చూస్తే పూరి గగన్ రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆ బొమ్మ కింద పడిపోతే ఏదో సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా ఏంటా సౌండ్ అని చెప్పి ఆ బొమ్మను అంతా తడివి చూస్తూ ఉంటుంది. ఏదో ఉందని చెప్పి లోపల ఇలా తీపోతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్, ఆ బొమ్మలో ఉన్నది నిజంగా పూరి చూసి నిజం తెలుసుకుందా, అపూర్వే చంపింది శోభాచంద్రి అని చెప్పి లేదా అని చెప్పి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you friends for watching. Please subscribe.